నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. ఆంధ్రుల జీవనాడి అయిన పోలవరం ప్రాజెక్టు నిర్మాణం సరికొత్త రికార్డు సృష్టించింది. కాంక్రీట్ పనుల్లో శరవేగంగా దూసుకెళ్తున్న project Guinness book of world రికార్డులో చోటు సంపాదించింది. కేవలం 24 గంటల్లో 32,100 క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ వేసి మైలురాయి ఘనత సొంతం చేసుకుంది. నదీ గర్భం, ఎముకలు కొరికే చలి, భారీ లక్ష్యం ఇవేవీ అడ్డంకి కాలేదు. విరామం లేకుండా స్వేదం చిందించిన కార్మికులంతా సొంతమైన అరుదైన రికార్డుతో చిరునవ్వులు చిందించారు. ఆదివారం ఉదయం 8 గంటలకు మొదలైన ఈ ప్రక్రియలో క్షణం విరామం లేకుండా శ్రమించారు అందరూ. ప్రతి గంటకు సగటున 1300 క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ను ఫిల్లింగ్ చేశారు. అర్ధరాత్రి ఫ్లడ్ లైట్ వెలుగుల్లోనూ పనులు చేశారు. దాదాపు 4000 మంది సిబ్బంది ఇందులో పాలు పంచుకున్నారు. గిన్నిస్ బుక్ ప్రతినిధుల చేతుల మీదుగా అధికారికంగా రికార్డ్ పత్రాలు అందుకున్నారు. 5 కోట్ల మంది ఆంధ్రుల జీవనాడిగా ఆధునిక సాగునీటి రంగ చరిత్రలో ఇంజనీరింగ్ అద్భుతంగా రూపుదిద్దుకుంటోంది పోలవరం బహుళార్థక సాధక ప్రాజెక్ట్. నిర్మాణ క్రమంలో ఎన్నో అరుదైన రికార్డులకు వేదికగా నిలుస్తోంది. ఇప్పుడు 24 గంటల వ్యవధిలోనే ఏకంగా 32,100 క్యూబిక్ మీటర్ల కాంక్రీటు వేసి అబ్బురపరిచారు నిర్మాణ సిబ్బంది.
పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో ప్రపంచ రికార్డులు బద్దలవుతున్నాయి. కేవలం 24 గంటల సమయంలోనే 32,100 క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ను ఈ ప్రాజెక్టు నిర్మాణంలో వినియోగించడం ద్వారా ఈ ప్రపంచ రికార్డు బద్దలైంది. Guinness book of world records ప్రతినిధుల సమక్షంలో గంట గంటకు నమోదు చేసినటువంటి ఈ ప్రక్రియలో ఈ పోలవరం ప్రాజెక్టు ఈ ఘనత సాధించింది, అరుదైన ఘనత. అలాగే ఇప్పటివరకు నమోదైనటువంటి ప్రపంచ రికార్డును కూడా కేవలం 16 గంటల్లోనే ఛేదించి ఈ రికార్డును సొంతం చేసుకుంది పోలవరం ప్రాజెక్టు.
2014 జూన్ 8 అధికార ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి 84 సోమవారాలు పోలవరంగా చేశారు. ఈరోజు 85వ వర్చువల్ ఇన్స్పెక్షన్. అటువంటిది వాళ్ళ ఫీల్డ్ సైట్కి కూడా ఈ రికార్డుని మరి కైవసం చేసుకొని పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్ట్ ప్రపంచం, జాతి, దేశం గర్వపడే విధంగా తెలుగు జాతి ఏదైనా చేయగలదు, తెలుగువాడు ఏదైనా చేయగలడని వాళ్ళ పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్టులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేసి చూపించారు. ఆయన నిరంతర శ్రమ, ఆయన కమిట్మెంట్, ఆయన విజన్, ఆయన ఆలోచన, ఇన్ని కష్టాల్లో, ఇన్ని ఆర్థిక ఇబ్బందుల్లో కూడా 3600 కోట్లు రాష్ట్ర బడ్జెట్ నుంచి ఇచ్చి ఈ అద్భుతాన్ని సాధించగలిగారు.
నిజంగానే ఇవి అద్భుత క్షణాలు అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఒకేసారి వేర్వేరు రికార్డుల్ని తిరగరాసింది ప్రస్తుత గిన్నీస్ ఘట్టం. గతంలో ఇదే పోలవరం పనుల్లో ఉన్న 16,000 క్యూబిక్ మీటర్లు, దుబాయ్ పేరిట ఉన్న 36 గంటల్లో 20,000 క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ పోసిన రికార్డులను తిరగరాసింది.
నిన్న ఉదయం 8 గంటలకు ప్రారంభమైనటువంటి కాంక్రీట్ పోసే ప్రక్రియ ఇలాంటి బ్లాకుల ద్వారా దాదాపు ఈ స్పిల్ ఛానల్లో ఉన్నటువంటి 300 బ్లాకుల్లో కాంక్రీట్ పోయడం ద్వారా ఈ అరుదైన ఫీట్ను, ఇంజనీరింగ్ ఫీట్ను పోలవరం ప్రాజెక్టు సాధించింది. జలవనరుల శాఖ అధికారులతో పాటు నవయుగ సంస్థ సంయుక్తంగా ఈ అరుదైన ఇంజనీరింగ్ ఫీట్ను సాధించాయని చెప్పాలి. ప్రపంచం వ్యాప్తంగా గత ఏడాది దుబాయ్ నమోదైనటువంటి 21,589 క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ను మించి ప్రస్తుతం 32,100 వరకు 100 క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ను ఈ ప్రాజెక్టులో పోయడం జరిగింది. దాదాపుగా ఇందుకోసం పెద్ద మొత్తంలో ఆధునిక యంత్రాలతో పాటు అలాగే సిమెంటు, కంకర, ఇసుకను కూడా వినియోగించారు. దాదాపు 7,000 టన్నుల సిమెంటుతో పాటు 22,000 టన్నుల ఇసుక, అలాగే 36,000 టన్నుల కంకరను కూడా వినియోగించి ఈ భారీ మొత్తంలో ఈ ఇంజనీరింగ్ ఫీట్ను సాధించేందుకు వనరులు వినియోగించడం జరిగింది. అలాగే బలూన్ పేసర్లు, అత్యాధునిక మిక్సర్లు, యంత్రాలను కూడా వినియోగించి ఈ కాంక్రీట్ పోసే ప్రక్రియను పూర్తి చేశారు.
మనం పోలవరం ప్రాజెక్టులో చాలామంది సందర్శకులకు మనకు అవకాశం కల్పిస్తున్నాం చూసేదానికి. అది అవకాశం లేని వాళ్ళకు కూడా మనం ఏ స్థాయిలో పనిచేస్తున్నామో తెలియజెప్పాలనేది మీ ద్వారా ఒక రికార్డు అనేది స్థాపిస్తే అది ఒక మన తెలుగు ప్రజలకే కాదు, దేశ ప్రజలకే కాదు, ప్రపంచ ప్రజలకి అందరికీ కూడా ఒక స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. డ్యాము స్థాయి ప్రపంచ స్థాయిలో పెరుగుతుందనే ఉద్దేశంలో ఎంత కష్టపడుతున్నాము, ఎంత పనిచేస్తున్నాము అనేది కూడా ఒక రోజు ఒక ఘట్టం ద్వారా మనం ప్రపంచానికి తెలియజేసే అవకాశం వస్తుందనుకు మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాం. మమ్మల్ని ఈ స్ఫూర్తి కలగజేసి ఈ ముందుకు నడిపించి ఒక టార్గెట్స్ పెట్టి దేశ ప్రజలకు కానీ మన రాష్ట్ర ప్రజలకు కానీ దీని ఫలాలు అందించాలనే ఎంతో స్ఫూర్తితో ముందుకు పోతున్న ముఖ్యమంత్రి గారికి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఇక్కడే మరో రికార్డు ముంగిట కూడా నిలిచింది పోలవరం ప్రాజెక్ట్. భారీ స్థాయిలో యంత్ర సామాగ్రి, వనరుల సమీకరణతో పాటు ఒకటే రోజులో 1,50,000కు పైగా బస్తాల సిమెంట్ను ఈ రికార్డు సాధనకు ఉపయోగించారు. అది కూడా మరొక రికార్డు అవుతుందని ప్రాజెక్టు అధికారులు చెప్తున్నారు. ఇదే స్ఫూర్తితో పనుల వేగం కొనసాగుతుందని విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు.
మొత్తం ఈ ప్రాంతం స్పిల్ ఛానల్లో 2.9 కిలోమీటర్ల పొడవైనటువంటి ఈ స్పిల్ ఛానల్లో మొత్తం 300 బ్లాకుల్లోనే ఈ కాంక్రీట్ను పోశారు. ఒక్కొక్క బ్లాకు బరువు దాదాపుగా ఒక ఘనపు మీటర్ బ్లాకు కేవలం 2.2 టన్నులు ఉంటుంది. అలాగే ఒక్కొక్క ప్రస్తుతం పోసినటువంటి ఒక్కో బ్లాకు 250 టన్నుల బరువు ఉండే ఇంత ఉంటుంది. అలాగే ప్రస్తుతం పోసినటువంటి 32,100 క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ బరువు దాదాపుగా 72,000 టన్నులు ఉంటుందని చెప్పి కూడా అంచనా వేస్తున్నారు. అయితే ఇంత భారీ మొత్తంలో కాంక్రీట్ పోసేందుకు ఒక 12,000 ట్రిప్పుల లారీలు అవసరమయ్యాయి. అలాగే 1,54,000 సిమెంటు బస్తాలు వినియోగమయ్యాయి. మొత్తం పోలవరం ప్రాజెక్టులో పోసినటువంటి ఈ కాంక్రీట్ తోటి దాదాపుగా 650కి పైగా 2 బెడ్రూమ్ ఇళ్లు నిర్మించేందుకు అవకాశం ఉంటుందని చెప్పి కూడా ఇంజనీరింగ్ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు.
It's a big step అండి. It's a morale booster that మనం అనుకుంటే సాధించవచ్చని. అండ్ సెకండ్ థింగ్, ఇదే స్పీడ్లో కనుక we do this work, coffer dam రెండు, అది 1 crore cubic meters పైన ఉన్నాయి 6 మంత్స్లో చేయాల్సింది. స్పిల్ వే, స్పిల్ ఛానల్ డెఫినెట్గా ఇన్ the time June కల్లా we should be ready in all respects అనుకుంటున్నాం అండి. It's just international recognition that చూడు, 22,000ని 33 అవర్స్ ఉంది, 22,000 16 అవర్స్లో చేయగలిగారు, 15,000 బెంచ్ మార్క్ని 32,000 తీసుకెళ్ళారు. So it's just big boost ఇంటర్నేషనల్గా రికగ్నిషన్ that ఇదిగో there some పోలవరంలో ప్రాజెక్ట్ ఉంది, ఆంధ్రులు చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ కోసం, అండ్ ఈ ప్రాజెక్ట్ can be done అని.
రికార్డు అనంతరం కూడా పనులు కొనసాగాయి. పోలవరం ప్రాజెక్టులో ఈ రికార్డు సాధనపై ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా హర్షం వ్యక్తం చేశారు. అధికారులను అభినందించారు. పోలవరం ప్రాజెక్టును సందర్శించిన ఆయన గిన్నిస్ బుక్ ప్రతినిధుల నుంచి సంబంధిత ధృవీకరణ పత్రాన్ని అందుకున్నారు.
ఇది ఒక హిస్టారికల్ మూమెంట్. చాలామంది పుడతాం కానీ ఇలాంటి చరిత్రలో భాగస్వాములు కావడం అరుదుగా దొరుకుతుంది. అలాంటి చరిత్రలో భాగస్వాములైన మిమ్మల్ని, ఈ రాష్ట్ర ప్రజల్ని, దేశ ప్రజల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎక్కువగా పూజ వేయడం కానీ, 24 గంటల్లో పనిచేయడం కానీ, ఈ రెండు రికార్డులు కూడా, అంటే కంటిన్యూగా వేసిన దాంట్లో కూడా మనం రికార్డు బ్రేక్ చేశాం.
అదే మరి 24 గంటలు ఎక్కువ వేసిందంటూ మనం రికార్డ్ బ్రేక్ చేశాం. ప్రపంచంలో చాలా పెద్ద ప్రాజెక్టులు జరిగాయి, భారతదేశంలో కూడా చాలా పెద్ద ప్రాజెక్టులు జరిగాయి. కానీ ఆ క్రెడిట్ ఒక్క పోలవరం ప్రాజెక్టుకే దక్కింది. దీనికి మనస్ఫూర్తిగా మనందరినీ మనం అభినందించుకోవాలి.
నవయుగ ఇంజనీరింగ్ సంస్థ ప్రతినిధులు కూడా ఈ రికార్డు సాధించడానికి ముందు నుంచి పూర్తి స్థాయిలో సన్నద్దమయ్యారు. తమిళనాడు, తెలంగాణ సిమెంట్ పరిశ్రమలు కాంక్రీట్ మిక్సర్లు, భారీ సంఖ్యలో లారీలు తరలించారు. నాగార్జున సిమెంట్, డెక్కన్ సిమెంట్, విశాఖపట్నం ఉక్కు, ఫుజ్ మాస్టర్ వంటి సంస్థలు ఇందులో భాగస్వాములయ్యారు.
ఈ కాంక్రీట్ పోసిన ప్రక్రియకు సంబంధించినటువంటి ఒక ఛాయాచిత్రం చూస్తే గనక, నమూనా చిత్రం చూస్తే స్పిల్వే నుంచి స్పిల్ ఛానల్ వరకు ఉన్నటువంటి ఈ ప్రాంతంలోనే కాంక్రీటు ప్రస్తుతం ఈ ఇంజనీరింగ్ ప్రక్రియను, ఇంజనీరింగ్ ఫీట్ను సాధించేందుకు ప్రయత్నించింది జలవనరుల శాఖతో పాటు నవయుగ సంస్థ. మొత్తంగా 72,000 టన్నుల బరువు ఉండేటువంటి కాంక్రీటును ఈ ప్రాంతంలోనే పోశారు. ఒక 7,000 టన్నుల సిమెంట్తో పాటు 22,000 టన్నుల కంకర, అలాగే 36,000 టన్నుల ఇసుకను కూడా వినియోగించి ప్రస్తుతం ఈ ఇంజనీరింగ్ ఫీట్ను సాధించింది. Guinness Book of World Records సంబంధించినటువంటి 24 మంది ఇంజనీర్ల సమక్షంలో ఈ అరుదైన ఇంజనీరింగ్ ఫీట్ను సాధించింది జలవనరుల శాఖ. ప్రస్తుతం ఈ దాదాపుగా స్పిల్వే ఛానల్లో కానీ అలాగే స్పిల్వే నిర్మాణంలో కానీ మరొక 4 లక్షల క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ పనులు చేపట్టాల్సి ఉంది.
దీన్ని ఘనత కన్నా చెప్పుకున్న దానికన్నా మా రోజువారీ కార్యక్రమంలో పెంచిన వేగాన్నిగా మనం గుర్తించగలుగుతామండి. ఎందుకంటే మేము ఆల్మోస్ట్ ఎవ్రీడే 10,000 క్యూబిక్ మీటర్స్ అనేది ఖచ్చితంగా వేస్తూ వచ్చినాము. అలానే 16,000 క్యూబిక్ మీటర్లు లాస్ట్ మంత్ వేసాము. అంతకుముందు కూడా 11,000 క్యూబిక్ మీటర్లు వేసాము. సో ఎవ్రీడే పెంచుకునే విధంగా మా టార్గెట్స్ని మేము సరి చేసుకుంటూ వేస్తూ వచ్చామండి. అందులో భాగంగానే ఇప్పుడుండే వర్క్ ఫ్రంట్, ఇప్పుడుండే మెషినరీ వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఎందుకు మనం రికార్డ్ బ్రేక్ చేయకూడదు మన రోజువారీ కార్యక్రమాన్ని, దాని ప్రకారం ప్రణాళిక వేసుకొని దాని ప్రకారం వెళ్ళాము, సక్సెస్ అయ్యాము. ఇప్పటిదాకా మనము స్పిల్ ఛానల్లో 7.5 లక్షల క్యూబ్ మీటర్లు వేసాము. అందులో భాగంగానే నిన్న ఈరోజు మార్నింగ్ వర్క్ వేసిన 32,100 క్యూబ్ మీటర్లు, అలానే స్పిల్ వే స్ట్రక్చర్లో సుమారు 16 లక్షల క్యూబ్ మీటర్లు నుండి అందులో మనం 90% పని అయిపోయింది అక్కడ. సో మిగిలిందల్లా కాంక్రీట్ అనేది ఈ స్పిల్ ఛానల్లో ఉంది. ఇందులోనే వర్క్ ఫ్రంట్ ఎక్కువగా ఉంది, ఏరియా ఎక్కువగా ఉంది. దానికి తగినట్టుగా నవయుగ కంపెనీ మెషినరీని సమకూర్చుకుంది. ఆ మెషినరీ ద్వారా ప్రొడ్యూస్ అయిన కాంక్రీట్ని కాంక్రీట్ చేయడానికి ఉండే ట్రాన్స్పోర్టింగ్ ఎక్విప్మెంట్సు, టెలిబెల్ట్స్ను వగైరాలు సమకూర్చుకుంది కాబట్టి ఈ యొక్క ఫీట్ని మనం సక్సెస్ చేయగలము.
మొత్తం ఆదివారం ఉదయం 8 గంటల నుంచి మొదలైన రికార్డు సాధనలో ఏ గంటకు ఎంత కాంక్రీట్ పోస్తూ వచ్చారనే వివరాలు పకడ్బందీగా నమోదు చేశారు. ఇంకా 4 లక్షల క్యూబిక్ మీటర్ల పైచిలుకు ప్రధాన డ్యాం ప్రాంతంలో పోయాల్సి ఉందని అధికార వర్గాలు చెప్తున్న మాట. ఈ క్రమంలో మరెన్నో రికార్డులు సాధించేందుకు పోలవరం ప్రాజెక్టు ఒక వేదిక అవుతుందని జలవనరుల శాఖ ఇంజనీరింగ్ అధికారులు చెప్తున్నారు. నవయుగ సంస్థ కూడా పోలవరం నిర్మాణంలో మరిన్ని రికార్డులు సాధించే దిశగా ప్రణాళికలు రచిస్తోంది.
గతంలో ఎక్కడో పట్టణాల్లో జన ఆవాస ప్రాంతాల మధ్య భవన నిర్మాణాల్లో ఏర్పడినటువంటి ఈ రికార్డు, అత్యంత అధికమైనటువంటి కాంక్రీట్ వేయటం అనేటటువంటి రికార్డుని ఒక పోలవరం ప్రాజెక్టు, ఒక డీప్ కట్ పాపికొండలు అనేటటువంటి గోర్జ్ మధ్య నుంచి గోదావరి బయటికి వచ్చి మైదాన ప్రాంతంలోకి ఎంటర్ అవుతున్నటువంటి ముఖద్వారం వద్ద అత్యంత తక్కువ ప్రదేశంలో కొండల మధ్య, అడవుల మధ్య స్పేస్ తక్కువగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో అనేక వందలాది లారీలు, వందలాది ట్రక్కులు, వేలాది మంది కార్మికులు, ఇంజనీరింగ్ నిపుణులు అందరూ కలిసి అటు సిమెంటుని, కాంక్రీట్ని వీటన్నిటిని మిక్స్ చేసి అనుకున్న సమయానికి అంత రికార్డుని చేయటం అనేటటువంటిది ఒక నిజంగా అభినందించదగినటువంటి విషయము, ఒక అద్భుతమైనటువంటి ఘట్టం అన్నమాట.
మొత్తం 960 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి, 194 టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యంతో పోలవరం ప్రాజెక్టు నిర్మాణం జరుగుతోంది. జూన్, జులై కల్లా గ్రావిటీ ద్వారా నీళ్లు విడుదల చేయాలని ప్రభుత్వం కృత నిశ్చయంతో పనిచేస్తోంది. ఆ క్రమంలోనే ఇలా రికార్డ్ స్థాయి వేగంతో పనులు పూర్తి చేయడం ద్వారా సకాలంలో ప్రాజెక్టు పూర్తి చేస్తామనే నమ్మకాన్ని ప్రజల్లో కల్పిస్తోంది.